నా పేరు ప్రభుదాస్.
నా జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది నాలుగున్నర సంవత్సరాల నుంచి?
పర్వాలేదులే, ఆడవాళ్ళకి మాత్రం, మగవాళ్ళకి అనేది ఏమీ లేదు, ఆడవాళ్ళకి మాత్రం పర్వాలేదు.
ఏం చేస్తారన్న మీరు?
పెయింటింగ్ వర్క్ మాకు ఆ పెయింటింగ్ వర్కులు కానీ బేల్దారి వర్కులు కానీ ఏ ఒక స్కీమ్ లేదు, ఏం లేదు. ఆటో వాళ్ళకి ఎందుకు డబ్బులు? వీళ్ళు ఇస్త్రీ చేసుకునే వాళ్ళకి డబ్బులు ఎందుకు? వీళ్ళందరికీ డబ్బులు ఎందుకు? కష్టం చేసుకునే వాళ్ళకి మాకు అది ఇవ్వాల్సింది. అదేదో ఒకటి స్కీమ్ చెప్పిండ్రు, అది మోడీదని జగన్దని, ఆ కాగితాలకి తిరిగి తిరిగి చేపించుకున్నాము. ఆ డబ్బులు పడింది లేదు, చచ్చింది లేదు. అట్ట చచ్చింది ఆ పరిపాలన. ఈ పరిపాలన
పనులు ఏమైనా ఉన్నాయి ఈ ప్రభుత్వంలో?
ఏం పనులు ఉన్నాయి? ఏం పనులు లేవు. ఇదిగో పెయింటింగ్ పనికి వస్తే ఇప్పుడు రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి పనులు దొరికేది. ఏం పనులు ఉన్నాయి? ఏం పనులు లేవు. నెలకు ఒకసారి కూడా దొరికేది కష్టం అవుతుంది ఇప్పుడు పనులు.
ఎందుకంటారు? కారణం ఏమై ఉంటుందంటారు?
ఏమైందంటే ఇప్పుడు పనులు ఈ ఇల్లులు కట్టడము తక్కువైనాయి, పనులు లేవు. దానివల్ల ఇసుక అన్నీ అన్నీ అది.
లోకల్ మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది? ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
మా ఎమ్మెల్యే అబ్బో భలే పరిపాలన, ఆయన అంత పరిపాలన ఇంకెక్కడ లేదు. అంత పరిపాలన కలగట్లకి రోడ్డే లేదు ఇంతవరకు. దిక్కుమాలకి ఏ పిత్తాము ఏ పిత్తాము అన్నారు, ఏ పిచ్చింది లేదు, చచ్చింది లేదు. ఆ రోడ్లు నడవలేక చస్తున్నాం మేము సగం. అట్టుంది ఆయన పరిపాలన.
ఇక్కడ గతంలో ఇక్కడ మీకు ఎమ్మెల్యేగా ఉగ్రా గారు ఉన్నారు, ఆయన ఆయన ఏమైనా అభివృద్ధి చేశారు మీ నియోజకవర్గాన్ని?
ఇదివరకు అభివృద్ధి చేసిండు, ఆ పర్వాలే. ఆయన ఒక రవ్వ పిల్లోళ్ళ పిల్లోడు, పెద్దోళ్ళ పెద్దోడు, మంచితనం, మాట మందలిపు బాగానే ఉంది ఆయనది. మా ఊరికి ఆంజనేయ ఇది వినాయక విగ్రహం పోతే దెంగ దొంగ దొంగలు దెంకం పోతే విగ్రహం కూడా ఇప్పించిండు. మంచోడు. రేపు వచ్చేది ఆయనే.
గతంలో గత ప్రభుత్వం అన్నా క్యాంటీన్ ఉంటే వాటిని తీసేశారు ఈ గవర్నమెంట్ వచ్చాక. ఉగ్రా గారు తన సొంత డబ్బులతో అన్నా క్యాంటీన్ నడిపిస్తున్నారు, అది ప్రజలకు ఉపయోగపడుతుంది అంటారా?
ప్రజలకు ఉపయోగపడుతుంది తొంభై శాతం. నేను ఈ మధ్యాహ్నం ప్రతిరోజు పోయి ఆడేది అంటున్నా ఈ ఆటికి రెండు వారాల నుంచి. మంచిగా పెడుతుండ అన్నం, తిన్నోళ్ళకి తిన్నంత. ఇదివరకు అన్నం పెడితే ఒక టోకెన్ తీసుకుపోతే అంతే అన్నము. ఇప్పుడు అన్నం కడుపు నిండా పెడుతున్నారు. ఇప్పుడు ఆయన లేకపోయినా కానీ ఆయన పరిపాలన మాత్రం బ్రహ్మాండంగా ఉంది. ఆయన రాజకీయం లేకపోయినా కానీ పరిపాలన మాత్రం బ్రహ్మాండంగా ఉంది.
నాణ్యమైన భోజనం పెట్టలేదు అంటున్నారు బయట.
నాణ్యమైన భోజనమే, భోజనం మంచి భోజనం పెడుతున్నారు. పప్పు, పచ్చడి, పెరుగు మొత్తం ఎక్సలెంట్గా ఉంది.
రెండు వేల ఇరవై నాలుగు ఇక్కడ కనిగిరి నుంచి ఎవరు గెలుస్తారంటారు మీరు ఎమ్మెల్యేగా?
ఇది ఇవాళైతే ఒకరే వస్తాడు పక్కా.
నా నమస్తే అన్న, ఏం పేరు అన్న?
వెంకటేశ్వర్లు పొదిలి.
నా జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది నాలుగు సంవత్సరాల నుంచి?
ఏ కొంత బాగుంది, కొంత బాగలేదు.
రాష్ట్రంలో ఏమైనా అభివృద్ధి జరిగిందా?
ఏం అభివృద్ధి ఏం జరగలే.
ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలందరికీ అందుతున్నాయంటారా?
కొంతమందికి అందుతుండే, కొంతమందికి అందటంలా, అది పరిస్థితి.
జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత మూడు రాజధానులు అని
ఆటోలకి ఆటోలకి కార్లకు వాటికి వేస్తున్నాం కానీ రుచా వాళ్ళకి వేయటంలా. మేము ఓన్లీ రిక్షా దొక్కునేవాళ్ళం, రిక్షా వాళ్ళకి వేయటంలా. ఏం ఆటోలు పది మందిని ఎక్కేసి పది మందిని కాదేముతున్నారు కదా. ఏం మా బోటోళ్ళకి ఆ రిక్షా దొక్కునే వాళ్ళకి ఇస్తే రిక్షా వాళ్ళకి ఏమి వేయటంలా. ఓన్లీ ఆటో వాళ్ళకి వాటి వాళ్ళకి ఇస్తున్నారు కానీ ప్రభుత్వం రిక్షా వేసుకునే వాళ్ళకి ఎవరికి ఇవ్వటం లేదు సార్.
ఇక్కడ లోకల్ మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది? ప్రజలకు అందుబాటులో ఉన్నారా?
ఏం ఎమ్మెల్యే కూడా కొంత చేస్తాడు, కొంత చేయటంలా పనులు. ఎమ్మెల్యే ఏం పని చేయటంలా,
ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత మీ నియోజకవర్గంలో అభివృద్ధి ఏం జరగలేదంటారా?
ఏ ఏం పనులు జరగటంలా అసలు.
గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా ఉగ్రా గారు ఉన్నారు, ఆయన ఆయన ఏమన్నా పనులు చేశారా?
కొంత మంచి పనులు చేశాడు, కొన్ని మంచి పనులు చేశాడు, బాగుంది. ఆ ఆ పరిపాలనలో బాగుంది. మాకు రూపాయి బాడిగలు తగులుతున్నాయి, పరిపాలనలో బాగుంది. మరి
ఉగ్రా గారు ఇప్పుడు తన సొంత డబ్బులతో అన్నా క్యాంటీన్ కళ్ళ హాస్పిటల్ ఆయన నడుపుతున్నారు అంటే ఎంత మటుకు ఉపయోగపడుతున్నాయి ప్రజలకు?
మంచిగానే చేస్తుండ అతను. మా ఎటో రుచి చేసుకునే వాళ్ళం ఐదు రూపాయలు భోజనం తినేస్తున్నాం. బాగా ఏదైనా ముసలి వాళ్ళకి పెద్దవాళ్ళకి కళ్ళు బళ్ళు బాగా చేస్తుండు, ఆ పనులు బాగా చేస్తుండు. అతను ఎక్కడ చేస్తుండో ఎక్కడ చేస్తుండో మనకు తెలియదు. పోయి మేము ఐదు రూపాయలకి అన్నం తినేస్తున్నాం, బాగా చేస్తున్నాం,
ఫుడ్ బాగాలేదన్న నిజమేనా?
బాగుంది, ఒరిజినల్గా ఉంది. ఫుడ్ బాగలేదు అన్నోడికి వాడికి ఎక్కడా దొరకదు. ఫుడ్ బాగలేదు అనకూడదు, పెడతాం ఆయనకున్న వరకు పెడుతుండు, తినేస్తున్నాం. అదే పరిపాలన బాగుంది అతన్ని. అది
రెండు వేల ఇరవై నాలుగులో కనిగిరి నుంచి ఎవరు గెలుస్తారంటారు మీరు?
ఆ గెలుపుడు మనకు చెప్పలేమయ్యా, ఎవరు గెలుస్తారో ఎవరు గెలుస్తారో. మనం ఉన్న వరకు కొంచెం అన్నము పళ్ళు బాగలేకపోయినా అయ్యి ఉగ్రా గారు బాగా చేస్తున్నారు. అది
ఇప్పుడు మీ నియోజకవర్గాన్ని ఎవరు అభివృద్ధి చేశారు, ఉగ్రా గారా బుర్రా గారా?
కొంత ఉగ్రా చేసిండు, ఈయన కొంత పెద్ద పనులు చేయలే.
ఓకే, thank you అన్న.
ఓకే.
బాబాయ్, ఏం పేరు బాబాయ్?
సుధాకర్
బాబాయ్, జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
బాగానే ఉంది, బాగా పరికలు బాగానే చేస్తాం,
పథకాలన్నీ అందుతున్నాయా?
అందుతున్నాయి.
ఏం పని చేస్తారు మీరు?
వెళ్దాం అన్నిటికి పోతాం, మామూలుగా వెళ్ళిపోతాం, బాగానే దొరుకుతున్నాయి.
పనులు దొరుకుతున్నాయి ఇప్పుడు? లోకల్ మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది? ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
ఉన్నాడు
ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత నియోజకవర్గంలో ఏమైనా అభివృద్ధి జరిగిందా?
బాగానే, మురికాలని బాగానే ఉన్నాయి.
రోడ్లు కానీ కాలువలు కానీ? రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడ ఎవరు గెలుస్తారంటారు?
చెప్పలేము మరి జనాల మార్పు
గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా ఉగ్ర గారు ఉన్నారు, ఆయన ఆయన ఏమన్నా పనులు చేశారు నియోజకవర్గానికి?
నెంబర్ వన్. ఆయన చేసిన పనులు నెంబర్ వన్, అన్నీ బాగానే చేసిపోయాడు.
మీ నియోజకవర్గాన్ని ఆయన బాగా డెవలప్ చేశారా, బుర్రా గారు బాగా డెవలప్ చేశారా?
ఆయనే ఒక రంగం ఒక దారిలోకి వచ్చేసేసాడు. మళ్ళీ ఉగ్గారావు గారు కాలేజీలు ఇల్లు బాగా చేసి
ఉగ్రా గారా? ఇప్పుడు ఉగ్రా గారు అన్నా క్యాంటీన్ కళ్ళ హాస్పిటల్ అన్ని నడుపుతున్నారు కదా, అవి ప్రజలందరికీ అందుబాటులో ఉన్నాయా? ఫ్రీగానే చేస్తున్నారా?
అందుబాటులో ఉన్నాయి,
ఫ్రీగానే చేస్తున్నారని?
ఫ్రీగా చేస్తున్నాడు.
ఓకే, రెండు వేల నాలుగులో ఎవరు గెలుస్తారు చెప్పండి బాబాయ్.
చెప్పాలి, జనాల మార్పు అది వాటర్లో ఉంది.
మీరెవరు గెలుస్తారు అనుకున్నారు మీ అంచనా ప్రకారం?
నాకు ఆలోచన రాలేదు, ఏం జనాలు మార్పు అన్నాం కదా, మన చెప్పడం లేదు.